Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఇంట్లో గరం మసాలా పౌడర్ను ఎలా తయారు చేయాలో తెలుసా? గరం మసాలాను మనం చాలా రకాల వంటకాల్లో వేస్తుంటాం. గరం మసాలా వంటలనే టేస్టీగా చేస్తుంది. అయితే చాలామంది వీటిని కిరాణా షాపుల్లోనే కొంటుంటారు. కానీ మీరు ఇంట్లో కూడా గరం మసాలాను తయారు చేయొచ్చు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఇండియన్ ఫుడ్స్ టేస్ట్లో ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఫేమస్ అయ్యాయి. దీనికి ఒక కారణం మసాలాలే అంటారు నిపుణులు. అవును, మన దేశంలో మసాలాలను ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ మసాలాలు ఫుడ్ టేస్టును బాగా పెంచుతాయి. అందుకే ప్రతి ఒక్కరూ చాలా కూరల్లో గరం మసాలా పౌడర్ను వేస్తుంటారు. అయితే ఈ గరం మసాలా మిక్స్ పౌడర్ను ఇంట్లో ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గరం మసాలా అంటే గరం మసాలా సాధారణంగా దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, జీలకర్ర, ధనియాలతో తయారవుతుంది. ఇది మంచి సువాసన వస్తుంది. దీనిని రకరకాల వంటల్లో వేయడం వల్ల వాటి రుచి పెరుగుతుంది. ఇంట్లో గరం మసాలాను ఎలా తయారు చేయాలి అంటే, ముందుగా ఒక మందపాటి పాన్ను తీసుకొని గ్యాస్ మీద ఉంచాలి. దానిలో మూడు బై నాలుగు వంతు అంటే ముక్కాలు కప్పు ధనియాలను వేయండి. వీటిని తక్కువ మంట మీద వేయించండి. ఈ మసాలా దినుసులు సువాసన వచ్చే వరకు వేయించి తర్వాత పక్కన పెట్టేయండి. ఆ తర్వాత ఒకటి బై రెండు వంతు అంటే హాఫ్ కప్పు జీలకర్ర, ఒక టేబుల్ స్పూను సాజీరాను వేసి కలపండి. వీటిని తక్కువ మంట మీద వేయించండి. దీని నుంచి సువాసనగా వస్తుంటే పక్కన పెట్టుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు, మూడు ఎండుమిర్చి తీసుకుని మందపాటి పాన్లోనే వేయించండి. వీటి నుంచి సువాసన వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోండి ఇవి కూడా. ఆ తర్వాత ఫైవ్ స్టారు సోంపు ముక్కలు, మూడు అంగుళాల దాల్చిన చెక్క, రెండు గరిక ముక్కలు, రెండు నల్ల యాలకులు, రెండు జాజికాయ ముక్కలు, మూడు టీ స్పూన్ల యాలకులు, ఒక టేబుల్ స్పూన్ లవంగాలు, రెండు టీ స్పూన్ల సోంపు, ఐదు బే ఆకుల ముక్కలు వేసి వేయించుకోండి. ఈ మసాలా దినుసుల నుంచి సువాసన వచ్చే వరకు వేయించండి. అయితే ఇవి మాడిపోకుండా చూసుకోవాలి. ఆ తరువాత అన్ని మసాలా దినుసులు చల్లారిన తర్వాత వాటన్నింటినీ ఒక మిక్సీలో వేసి ఒక టీ స్పూను అల్లం పొడిని మిక్సీ పట్టండి. అంతే, మీ ఇంట్లో తయారు చేసిన గరం మసాలా రెడీ. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి గాలి వెళ్ళని కంటైనర్లో నిల్వ చేయండి. ఇప్పుడు మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా గమగమలాడే గరం మసాలా రెడీ అయింది.
ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.